Madam. So madam, మనకు మీరు 2021 బ్యాచ్ లో ఎస్ఎస్సిబిలో సెలెక్ట్ అయ్యారు కదా. సో మన పిల్లలు ఇప్పుడు 2024 బ్యాచ్ వాళ్ళు క్యాండిడేట్స్ చాలా మంది కామెంట్ చేస్తున్నారు మేడం. ఏంటంటే మనకు ఈవెంట్ అని మెడికల్ ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి అడగడం జరుగుతుంది మేడం. సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ కొంచెం షేర్ చేయగలుగుతారు మేడం?
ఓకే, నా పేరు కళ్యాణి. నేను 2021లో ఎస్ఎస్సి జీడీ ద్వారా ఎస్ఎస్బిలో సెలెక్ట్ అయ్యాను.
Okay madam.
తర్వాత మెడికల్ అనేది తర్వాత ఫస్ట్ మనకు రన్నింగ్ ఉంటుంది. ఈవెంట్ ఫస్ట్ ఎగ్జామ్స్ అనేది అటెండ్ అయిన తర్వాత మనకు ఈవెంట్ కి కాల్ లెటర్ అన్నట్టు అనేది వస్తుంది అన్నట్టు. మనము కాల్ లెటర్ తీసుకొని ఐడెంటిటీ కార్డ్ తీసుకొని మనం ఇచ్చిన సెంటర్ కి వెళ్తే వాళ్ళు మనల్ని లోపలికి తీసుకెళ్తున్నారు. బస్సు లోపల వెళ్ళి తీసుకెళ్లి లోపల బ్యాచ్ బ్యాచ్ గా డివైడ్ చేస్తున్నారు. ఒక Batch కి 50 మెంబర్స్ అని, ఒక బ్యాచ్ మన స్ట్రెంత్ ఎంత ఉంటే వాళ్ళని బట్టి తీసుకుంటున్నారు అన్నట్టు.
Okay.
తర్వాత రన్నింగ్ ఉంటది. బ్యాచ్ బ్యాచ్ గా ఒక్కొక్క బ్యాచ్ కి ఒక్కొక్కసారి రన్నింగ్ అనేది చేయడం జరుగుతుంది.
Okay madam.
మనకు హకీంపేటలో అనేది మనకు రోడ్డే ఉన్నది. అక్కడ 400 మీటర్ గ్రౌండ్ ఏం లేదు కాబట్టి రోడ్ మీదనే మనకు రన్నింగ్ చేయడం జరుగుతుంది. ఆ running ఎలా ఉంటుంది అంటే మనం ఫస్ట్ వెళ్ళేటప్పుడు అందరు బ్యాచ్ ఒక్కటేసారి 50 మంది బ్యాచ్ ఒకటేసారి వదిలేస్తారు అన్నట్టు.
Okay
ఆ వదిలే దాంట్లో మనము మన స్ట్రెంత్ ని బట్టి, మన రన్నింగ్ లిమిట్ ని బట్టి మనం మెల్లగా పరిగెత్తాలి.
okay
మనకి ఇచ్చిన వాళ్ళు టైం లిమిట్ ఇస్తారు కదా, అదే టైం లిమిట్ లో మనం పరిగెత్తితే చాలు. తర్వాత లోపలికి తీసుకెళ్తారు. ఒకటేసారి వదిలేస్తారు ఆ బ్యాచ్ మొత్తాన్ని. వదిలేసిన తర్వాత అది 1600 కిలోమీటర్స్ ఉంటాయి కదా మనకు. ఫస్ట్ 800 మీటర్స్ ఉంటాయి. 800 మీటర్స్ తర్వాత టోకెన్ ఇస్తారు అన్నట్టు. టోకెన్ తీసుకొని తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వాలి.
okay
ఆ టోకెన్ తీసుకొని రిటర్న్ అవ్వడం జరుగుతుంది.
okay madam.
Return అయిన తర్వాత మధ్యలో మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, శ్వాస ప్రాబ్లమ్స్ ఉన్నా సైడ్ అయిపోవచ్చు. దాంట్లో ఏం లేదు. మన వెంట అంబులెన్స్ కూడా వస్తుంది, దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత మధ్య మధ్యలో నీళ్లు కావాలంటే నీళ్లు కూడా వాళ్ళు అరేంజ్ చేసి పెడతారు.
Okay
అలా అయిపోయిన తర్వాత రన్నింగ్ లో క్వాలిఫై అయిన వాళ్ళను మళ్ళీ లోపలికి తీసుకెళ్తారు. క్వాలిఫై కాని వాళ్ళను బయటకు వదిలేస్తారు అన్నట్టు. ఆ qualify అయిన వాళ్ళు ఫస్ట్ వెయిట్ చూస్తారు.
okay
వెయిట్ చూసిన తర్వాత హైట్ చూస్తారు. హైట్ చూసి పంపించడం జరిగింది. అప్పుడంటే మనకు మెడికల్ ఒకసారి, రన్నింగ్ అనేది రన్నింగ్ ఒకసారి జరిగింది. ఇప్పుడు అలా కాదు, రెండు ఒకటేసారి జరుగుతున్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి మీరు.
okay
తర్వాత మెడికల్ అది అయిపోయిన తర్వాత ఒక 10-15 డేస్ గ్యాప్ ఇచ్చి మెడికల్ కి రమ్మని చెప్పారు మమ్మల్ని.
okay madam.
Medical కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన కాల్ లెటర్ తీసుకొని వెళ్ళాలి. మన ఐడెంటిటీ కార్డ్ తీసుకొని వెళ్ళి లోపల తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత మనకు ప్రతిదీ అంటే ప్రతి పార్ట్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈవెన్ నెయిల్ పాలిష్ కూడా పెట్టుకోవద్దు, మెహందీ కూడా పెట్టుకోని అవసరం లేకుండా వెళ్ళాలి. అలా పెట్టుకుంటే తర్వాత వాళ్ళు రీమెడికల్ రాసే అవకాశం ఉంటుంది అన్నట్టు.
Okay madam. Okay madam.
So తర్వాత ఒక వారం 2 వారాల ముందు నుంచే మనం నీట్ అండ్ క్లీన్ గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ చూసేది ఫీమేల్స్ డాక్టర్సే ఉంటారు. ప్రతి పార్ట్ ని చూస్తారు కాబట్టి మనము నీట్ అండ్ క్లీన్ గా అంత పార్ట్ అంతా నీట్ అండ్ క్లీన్ గా చేస్తూ ఏది వదలకుండా ప్రతిదీ చూస్తారు. ఈవెన్ ఫైల్స్ ఉంటే ఫైల్స్ చూస్తారు. తర్వాత ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా చేస్తారు. తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉందా, బీపీ అవన్నీ చెక్ చేయడం జరుగుతుంది అన్నట్టు.
Okay madam.
తర్వాత మనకు కొంతమంది ఉంటారు, పెళ్ళైన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళకు సిజరింగ్ కూడా అయి ఉంటది. అలాంటి వాళ్ళు ఏం టెన్షన్ పడని అవసరం లేదు. ఎందుకంటే సిజరింగ్ అయిన వాళ్ళకు కూడా సెలెక్ట్ చేస్తారు, దాంట్లో ఏం కన్ఫ్యూజన్ అవసరం లేదు.
Okay madam.
తర్వాత మనకు ప్రతి మనం చూసే మన విధానం, కళ్ళు, ముక్కు, నోరు, చెవి మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చెవిలో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా రీమెడికల్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము వెళ్ళే ముందు రోజున ఒక 2-3 డేస్ ముందే మనం చెవులను క్లీన్ చేసుకోవడము, తర్వాత ముక్కును క్లీన్ చేసుకోవడం, ముక్కులో వెంట్రుకలు ఉన్నా కూడా ప్రాబ్లమే, అది కూడా క్లీన్ చేసుకొని మంచి నీట్ గా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మనం ఏమైనా ప్రాబ్లం ఉందనుకో రీమెడికల్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే కొంచెం ప్రిపేర్ అయి వెళ్ళండి.
Okay madam. ఇంకేమైనా ఉన్నాయా మేడం సజెషన్ కానీ ఏమైనా పిల్లలకి మేడం?
సజెషన్ అంటే భయపడకూడదు, భయపడకుండా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఏదన్నా అడిగినా ఏం చెప్పినా కూడా వాళ్ళు ప్రతిదీ అడుగుతుంటారు. కలర్ గుర్తు blindness చూస్తారు, తర్వాత దారి చూపించమంటారు, ప్రతిదీ అడుగుతారు.
Blindness, colour blindness, right.
వాళ్ళు చెప్పిన విధంగా మనం చేస్తే చాలు, మనం క్వాలిఫై అవుతాం.
Okay madam. Okay madam, thank you.
Okay.